తెలంగాణ ప్రభుత్వం విద్యను నిర్వీర్యం చేస్తుందని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మండిపడ్డారు. విద్యలో మార్పు అంటే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ చూపించడం విద్యలో మార్పు అని ప్రశ్నించారు. కేసీఆర్ పెట్టిన గురుకులాల్లో చదివిన విద్యార్థులు ఉన్నత స్థాయికి వచ్చారని గుర్తు చేశారు. వారిని అభినందించిన రేవంత్కి ధన్యవాదాలు తెలిపారు. కేసీఆర్ విద్యకు ప్రాధాన్యత ఇవ్వలేదని మాట్లాడుతున్న రేవంత్ రెడ్డికి గురుకుల పాఠశాలలో చదివిన విద్యార్థులే ఆదర్శమన్నారు. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ప్రణాళిక ఏంటో ప్రభుత్వం స్పష్టం చేయాలని సబిత అన్నారు. ఎనభై ఐదు కోట్ల నుంచి రెండు వందల కోట్ల వరకు అంచనాలు ఎందుకు మార్చారని సబిత తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
అంటే కేసీఆర్ గారు పెట్టిన గురుకులాల స్టూడెంట్స్ని అక్కడ కూర్చోబెట్టుకొని కేసీఆర్ గారు ఏమీ చేయలేదు, గత ప్రభుత్వం పదేళ్లలో విద్యకు ఏమీ చేయలేదని మాట్లాడడం అనేది నిజంగా ముఖ్యమంత్రి గారు ఆయన ఆయన ప్రశ్నించుకోవాలి. అసలు ముందు కూర్చున్న పిల్లలే కేసీఆర్ గారు తీసుకున్న విద్యలో తీసుకొచ్చిన మార్పుకు నిదర్శనంగా ముందు కూర్చున్న పిల్లలే ఉన్నారు. వాళ్ళకి ల్యాప్టాప్ ఇవ్వాలని కూడా అప్పుడు తీసుకున్న నిర్ణయమే. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడుతున్నాను, నేను పెడుతుంటే ఒక పార్టీ వ్యతిరేకిస్తుంది అని మాట్లాడుతున్నారు. మేము వ్యతిరేకించట్లేదు. మీరు తీసుకున్న నిర్ణయం విధానపరమైన నిర్ణయంలో ఉన్న లోపాన్ని ఎత్తి చూపిస్తున్నాం. మీరు integrated young India integrated schools ఏదైతే తీసుకొస్తామన్నారో సంతోషం, కానీ ఆ స్కూల్స్ అన్ని కంప్లీట్ చేయడానికి మీ ప్రణాళిక ఏంటనేది చెప్పాలి. ఎనభై ఐదు కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ స్టార్ట్ చేస్తున్నాం అని మొదలుపెట్టారు. కానీ నిన్న చూస్తా ఉంటే రెండు వందల కోట్లకి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. అసలు వచ్చిన మార్పు ఏంది? మీరు తీసుకొచ్చిన ఎనభై ఐదు కోట్లను అనౌన్స్ చేసిన రోజు నుండి ఇప్పటి వరకు తట్టెడు మట్టే లేదు, కానీ అంచనాలు పెంచుకుంటూ పోయారు. అక్కడే మతలబోయింది అని అడుగుతున్నాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏదైతే పెడుతున్నామో మొత్తం మార్పు తీసుకొచ్చేస్తాం అంటున్నారు. అసలు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏం మార్పు తీసుకొచ్చారనేది స్పష్టం చేయాలని కోరుతున్నాను. అసలు ఏం విద్యాపరంగా ఎక్కడ మార్పు తీసుకొచ్చారు? మీరు తీసుకొచ్చిన మార్పు ఏంటి? ఈరోజు గురుకులాల్లో ఉన్న డిగ్రీ కాలేజీలు మూసేస్తున్నారు, అదేవిధంగా జూనియర్ కాలేజీలు మూసేస్తున్నారు. ఈరోజు రెండు వేల స్కూళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా మూతపడిపోయినాయి. ఇదేనా మీరు తీసుకొచ్చిన మార్పు? ఎందుకైనా విద్యా కమిషన్ వేస్తున్నారు మీరు? అంటే కేసీఆర్ గారు